ప్రజలందరూ కలిసి నాయకులను తరిమి తరిమి కొడితే వాళ్ళంతా విదేశాలకు పారిపోయినారు. నేపాల్ ప్రధానమంత్రి కావచ్చు, సీఎంలు కావచ్చు, మొత్తానికి నేపాల్లో ఉన్న నాయకులు మొత్తం విదేశాలకు పారిపోయినారు. నేపాల్ మంటల వెనుక ఉన్నది కారణాలు ఏంటి? నేపాల్లో ఏమైంది? ఇరవై నాలుగు గంటల్లోనే ప్రభుత్వాలు కుప్పకూలడానికి కారణం ఏంటి? దశాబ్దాలుగా ఎన్నో సమస్యలతో లోపల రగిలిపోతున్న ప్రజల ఆగ్రహం సోషల్ మీడియాపై బ్యాన్తో ఒక్కసారిగా బద్దలయ్యింది. జెట్ స్పీడ్తో జెన్ జెడ్ తరం దూసుకొచ్చింది. మూడు నాలుగు కుటుంబాల చుట్టే పవర్ గేమ్ చక్కర్లు కొడుతుండటం, స్థానికులు కటిక దారిద్ర్యంతో మగ్గుతుంటే లీడర్ల పిల్లలు విదేశాల్లో తైతక్కలాడటం, నానాటికి పెరుగుతున్న నిరుద్యోగం, అంత అంతకు రెట్టింపవుతున్న నాయకుల అవినీతి దందాలు, ఇలా ఎన్నో అంశాలపై యువతరం మరలపడింది. ఆ దాటికి పాలకులు రాజీనామాలు చేసి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని.